అంటే లేని భయం ఎక్కడైనా దేనికైనా చేద్దాం. మీరే ఈయన ఈయన వస్తారు, ఎక్కడైనా ఎక్కడి నుంచి మొత్తం అందరూ వస్తారు. ఇదంతా కూడా మీ చేతులు నా చేతులు అనే ఉద్యమం. ఇది అందరం కావాలంటే ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయింది. ఇది కూడా పాకేసింది, ఆల్రెడీ పాకేసింది. ఇది ఎక్కడే ఆగదు. కానీ మేము కూడా ఏం చెప్పేదంటే ఎట్టి పరిస్థితులు ఎంత తొందరగా పోతే అంత మంచిదండి. మేము ఇస్తాం, టైం ఇస్తామండి. ఒకసారి మేము మాట్లాడుకుని, మేము ఒకసారి ఒక నిమిషం అండి, మేము పక్క వెళ్ళి మేము నాయకులందరూ మాట్లాడుకుని మీకు చెప్తూ ఒక నిమిషం అండి. నాకు తెలియదు, లేకపోతే మీరు కూడా ఉంటారేమో అనుకున్నాను నేను వెనకాల. కానీ చాలా సంతోషం. మేము మా జాగ్రత్త మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఓకే అండి, మంచి అధ్యక్షులు మాట్లాడుతున్నాను. ఈ రోజు ఏదైతే ఉందో కైకలూరు మండలం దానగూడెంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరం, చాలా కిరాతకం, చాలా దారుణం. ఇది ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం మాలవారి తరఫున. ఇది ఎక్కడో రాయలసీమలో ప్యాకినిజంలో జరగవలసిన విషయాలు మరి ఇక్కడ జరగటం ఇది చాలా దారుణం. ఎందుకంటే కైకలూరుని రాయలసీమలో ప్యాకినిస్ట్గా జిల్లా ఒక జిల్లా కింద మార్చేయాలని మీరు అనుకుంటున్నారా? మాకు అర్థం కావట్లేదు. డిపార్ట్మెంట్ వారు వారికి కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మేము బాధలో ఉండి ఎవరైతే మా అక్క చెల్లెలు మా అన్న తమ్ముళ్ళు అందరూ కూడా బాధలు ఉండి ఏదో మమ్మల్ని పొడిచారు కదని రోడ్డు మీదకి వస్తే వీళ్ళపై లాఠీచార్జ్ చేసి కనీసం ఆడవాళ్ళని చూడకుండా విచక్షణారహితంగా ఆడవాళ్ళని కూడా కొడతారు మీరు. చాలా దారుణం మీద దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీని అంతటి కారణమైన ఎవరైతే కళ్ళు బాబీ అని చెప్తున్నారు అందరూ, ఈ కళ్ళు బాబీపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. లేదంటే కనుక చాలా భారీ స్థాయిలో విషయం దీన్ని భారీ స్థాయిలో దీన్ని ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తామని మేము హెచ్చరికలు జారీ చేస్తాం. మరీ ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తున్నాం. డిఎస్పీ గారు ఆఫీస్ గారు మేము కలవడం జరిగింది. ఇప్పుడు ఫోన్లో మాట్లాడటం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో సోమవారం కల్ ఈ రేపు సాయంత్రం కల్లా అందరూ పట్టుకొని రిమాండ్ పంపిస్తానని మాకు హామీ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే డిఎస్పీ గారు నేను చెప్పింది ఏంటంటే ఏదైతే ఉందో ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ ఏదైతే ఉందో దీన్ని ఆల్టర్ చేయండి, దీన్ని త్రీ not seven అయ్యండి. ఎందుకంటే కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా పొడిచి పడేయారు. ఈ పొడి చేస్తే మీరు ఎట్రా హిట్ చేసి చేతులు దులుపుకోవడం కాదు. ఎట్టి పరిస్థితులు త్రీ not seven కట్టాలి, ఎట్టి పరిస్థితులు ఆల్టర్ చేయండి. లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా సోమవారం లోపల ఎట్టి పరిస్థితి సోమవారం పది గంటలకు మేము మళ్ళీ అందరూ నాయకులందరూ ఇక్కడికి వస్తాం. సోమవారం పది గంటలకు వచ్చే లోపల ఇవన్నీ జరగకపోతే మళ్ళీ ఇదే రిపోర్ట్ అవుతుంది. ఎంత కాదు, సుమారు పదివేల మంది జనంతో మేము కైకలూరులో వస్తామని చెప్ప పదివేల మంది మానవ వస్తారని చెప్పని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ విషయాన్ని చాలా సున్నితంగా తినేసేయండి. ఎవరైతే మా మీద దాడి చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ పంపించండి. లేని పక్షంలో చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ జై భీమ్తో మీ నల్లరాజు.